రైట్, మరో అంశం చూద్దాం. గుంటూరు జిల్లా తురకపాలెంలో అసహజ మరణాలపై మిస్టరీ కొనసాగుతోంది. నూట యాభై రోజుల వ్యవధిలో ముప్పై మంది చనిపోవడం స్థానికులను భయాందోళనకు గురి చేస్తోంది. గ్రామంలో బొడ్రాయి ప్రతిష్టలో జరిగిన అపచారం వల్ల గ్రామ దేవత బలి కోరుతుందని గ్రామస్తులు భావిస్తున్నారు. కారణం తెలియని వ్యాధులతో అందరూ చనిపోతున్నారు. తురకపాలెం మిస్టరీపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా. రవికృష్ణ, అసలు ఏం జరుగుతోంది?
చందు, ఏదైతే తురకపాలెంకి సంబంధించి మరణాలు ఏదైతే ఉన్నాయో ఆ మరణాలకు సంబంధించిన మిస్టరీని ఛేదించవలసిన బాధ్యత మాత్రం ప్రభుత్వ అధికారుల మీద, ప్రభుత్వ శాఖల మీద ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వ అధికారులు అయితే మాత్రం మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే జస్ట్ ఒక ఐదు నెలల వ్యవధిలోనే ముప్పై మంది మృతి చెందటం, అది కూడా వచ్చినటువంటి వ్యాధి ఏమిటో కూడా తెలియకుండా అసహజంగా మన మృతి చెందటంతో ఒక్కసారిగా కూడా ఈ ఈ ఊరుకు సంబంధించి వార్తల్లోకి ఎక్కినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం అక్కడ ఒక భయానక సిచ్యువేషన్ అయితే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఎప్పుడైతే గత ఆదివారం నుంచి ఇక్కడైతే మెడికల్ క్యాంప్ను అయితే ఏర్పాటు చేశారు. మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి సంబంధించినటువంటి అనేక రకాల టెస్టులు, బ్లడ్ సేకరించడం, అదేవిధంగా కూడా వాళ్ళకి అనేక రకాల టెస్టులు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ ఈ రోజు అయితే మాత్రం ఎవరైతే వైద్య శాఖ మంత్రి అయినటువంటి ఈ యాదవ్ ఉన్నారో ఆయన రావడం జరిగింది. ఆయన సత్య సత్యకుమార్ యాదవ్ రావటం, వచ్చి ఇక్కడ గ్రామంలో పర్యటించడం, పర్యటించిన తర్వాత ఎవరైతే కొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళటం కూడా జరిగింది. తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఆయనైతే మాత్రం ఇప్పుడు వరకు మెలోడియా సిరియోసిస్ అనేటువంటి ఒక బ్యాక్టీరియా మూలానే ఇక్కడ ప్రజెంట్ అయితే మాత్రం ఈ మరణాలు జరుగుతున్నాయని ఇప్పుడు దాకా కూడా అనుకున్నారు. అంటే చనిపోయినటువంటి ముప్పై మందిలో ముగ్గురికి సంబంధించి ఈ బ్యాక్టీరియా ఉన్నటువంటి నేపథ్యంలో అందరికీ కూడా ఇదేటువంటి బ్యాక్టీరియా ఉండి ఉంటుందనే దాంతోనే ఈ బ్యాక్టీరియా ఉన్నట్లుగా కూడా తెలియజేశారు. కానీ సత్య ఎవరైతే ఈ వైద్యశాఖ మంత్రి ఉన్నారో సత్యకుమార్ యాదవ్ మాత్రం ఈ బ్యాక్టీరియా లేదు అని తెలియజేయడంతో కూడా ఒక్కసారిగా కూడా మరింతగా కూడా లోతుగా విశ్లేషణ చేయాలి, అదేవిధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద అధ్యయనం చేయాల్సిన పరిస్థితి ఈ మాత్రం తల తలెత్తింది. ఇప్పటికే అధికారులందరూ అక్కడికి రావటం, అదేవిధంగా కూడా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడంతో పాటుగా కూడా ఇప్పటికే ఎయిమ్స్కి సంబంధించిన అధికారులు కూడా రేపటికి రమ్మన్నటువంటి పరిస్థితి. ఎయిమ్స్ డాక్టర్స్ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సాయిల్స్ కూడా సేకరిస్తారు. అదేవిధంగా కూడా వాటర్కి సంబంధించి వాటర్ ఏ విధంగా ఉంది, వాటర్లో ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నదా, ఆ బ్యాక్టీరియా మూలాన ఇలా అవుతుందా అని ఫస్ట్ అయితే మాత్రం వాటర్ కంటామినేషన్ మూలాన ఈ మరణాలు, అసహజ మరణాలు జరిగినాయని భావించారు. అయితే వాటర్ కంటామినేషన్ కనుక జరిగినట్లయితే అది ఒక్కసారిగా కూడా విజృంభిస్తుంది. అంతేకాని ఈ విధంగా ఒక్క ముప్పై మందికి లేకపోతే ఊరు మొత్తానికి వ్యాపించ ఊరు మొత్తానికి వ్యాపించేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇది బ్యాక్టీరియా కూడా కాదు అనేటువంటి పరిస్థితి అయితే వచ్చినటువంటి నేపథ్యం. దీంతో ఒక్కసారిగా కూడా ప్రజలైతే మాత్రం భయ భయాందోళనలు గురి గురి చెందుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం అయితే కనపడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక ఇక ఈ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన అధికారులందరూ ఇక్కడికి రావడం, కలెక్టర్ రావడం, అదేవిధంగా కూడా డి డిఎంహెచ్ఓ కూడా ఇక్కడికి రావడం జరిగింది. జీ జీజీహెచ్కి సంబంధించిన సూపరింటెండెంట్ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ వైద్యకి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళు పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇంటింటికి వెళుతున్నారు. ప్రజలకు సంబంధించి వాళ్ళకి ఈ ఉన్నటువంటి ఈ ఇబ్బందులను కూడా గమనిస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళకి సంబంధించి అన్ని రకాల టెస్టులు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి ఈ ఇరవై మంది కూడా ఈ జ్వరంతో బాధపడుతున్నట్లుగా కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో వా కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడినాయని చెప్పుకోవాలి. ప్రధానంగా కూడా వాళ్ళు గనక ఇప్పటివరకు అంటే గత ఆదివారం నుంచి ఇప్పటివరకు అయితే మాత్రం మృతులైతే లేరు. కాకపోతే మాత్రం ఫీవర్స్తో బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మాత్రం చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. వాళ్ళకి ఈ కొంతమంది పరిస్థితి సీరియస్గా ఉంటుంటో వాళ్ళనైతే మాత్రం గుంటూరు జీజీహెచ్కి అయితే ప్రజెంట్ తరలించారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజెంట్ సిచ్యువేషన్ మాత్రం ఇక్కడైతే చాలా ఆందోళనకరంగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ రోజు ఉదయం ఈ మెడికల్కి సంబంధించినటువంటి వైద్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ యాదవ్ రావటం, కొద్దిసేపటి క్రితమే గ్రామీణ పట్టణాభివృద్ధి శాఖ కేంద్ర సహాయ మంత్రి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న వైద్య సేవలను అదేవిధంగా కూడా మెడికల్ క్యాంపులకు సంబంధించి ప్రజల్ని కలవటం ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఇక్కడ తురకపాలెం గ్రామానికి సంబంధించి ఈ మిస్టీరియా అసలు మిస్టరీ ఏమిటి అనే దాని మీద మాత్రం సర్వత్రా ఆసక్తి అయితే నెలకొన్నది. గ్రామస్తులు అయితే మాత్రం ఇక్కడ బొడ్డు బొడ్డురాయి ఏదైతే ఉందో ఆ బొడ్డురాయిని మార్చడం వల్ల ఇక్కడ ఇటువంటి మరణాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రకృ ఇక్కడ అమ్మవారు ప్రకోపించారు. ఈ ప్రకోపం కారణంగానే ఇటువంటి మరణాలు జరుగుతున్నాయి, అసహజ మరణాలు జరుగుతున్నాయని వాళ్ళైతే ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో అది కాదు అని సైంటిఫిక్ మెథడ్లో కూడా ఇక్కడ ఫలానా కారణం వల్ల మృతి చెందారు అని తెలియజేయాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వం మీద ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ అధికారులు అయితే మాత్రం పూర్తిగా మెడికల్ సిబ్బంది అయితే మాత్రం ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేశారు. అదేవిధంగా కూడా వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి మెడికల్ ఎక్స్పర్ట్స్ కూడా రేపు ఎల్లుంట్లో తురకపాలెం గ్రామానికి రావటం, ఇక్కడ జరుగుతున్న ఇక్కడ ఈ మరణాలకి కారణం ఏంటి అనే దాని మీద వాళ్ళైతే మాత్రం ఒక క్లారిటీ ఇస్తారని అయితే తెలుస్తుంది. కొంత పరీక్షలకైతే పంపించినటువంటి ఏదైతే ఎగ్జామ్స్కి పంపించినటువంటి ఈ బ్లడ్ శాంపిల్స్ అవి ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి బ్లడ్ రిపోర్ట్స్ అనేవి మరి రేపు ఎల్లుంట్లో వచ్చేటువంటి నేపథ్యంలో వాటిని బట్టి ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలైతే మాత్రం తీవ్ర ఆందోళనలో ఉన్నారు ఒక పక్కన. అదేవిధంగా కూడా ప్రతిపక్షాలు కూడా ఈ ఈ విధంగా ఒక గ్రామానికి సంబంధించి ముప్పై మంది మృతి చెందటాన్ని కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకోపోవడం తీసుకోలేకపోవటాన్ని మాత్రం వాళ్ళైతే ఆక్షేపిస్తున్నటువంటి పరిస్థితులు మాత్రం ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. అదేవిధంగా కూడా ఇక్కడ జరిగినటువంటి ఈ అసహజ మరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిగ్గు తేల్చాల్సిన పనిలో మాత్రం ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నట్లుగా కనపడుతుంది.
రవికృష్ణ, ముఖ్యంగా మీరు అన్నట్టు రేపు లేదా ఎల్లుండిలో కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారని చెప్తున్నారు. కాకపోతే అదే ప్లేస్లో కొంతమంది అధికారులు వ్యవసాయానికి సంబంధించి భూమి నుంచి ఏమైనా వైరస్ వస్తుందని కొన్ని చెకింగ్స్ కూడా చేశారు, అక్కడ పర్యటించినట్టు తెలుస్తోంది. అందులో ఏమైనా ఆధారాలు కానీ అలా ఏమైనా దొరికాయా? మీకు మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా?
అంటే యాక్చువల్గా ఎప్పుడైతే ఈ వైరస్ ఇక్కడ మరణాలు అసహజ మరణాలు వచ్చినాయని తెలిసిన వెంటనే కూడా మెడికల్ సిబ్బంది అయితే ఇక్కడికి రావడం జరిగింది. మెడికల్ క్యాంప్ని అయితే ఏర్పాటు చేశారు. ఆ మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేసి ఇక్కడ గ్రా ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళకు ఉన్నటువంటి హ్యాబిట్స్ ఏంటి, వాళ్ళు వయసు ఎంత అనే దాని మీద కూడా వాళ్ళ లెక్కలు కూడా తీసినటువంటి పరిస్థితి. గతంలో వీళ్ళకి ఏమైనా హార్ట్ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఉన్నాయా అనే దాని మీద కూడా వాళ్ళైతే మాత్రం పూర్తిగా కూడా అధ్యయనం అయితే చేశారు. మొత్తానికి చనిపోయిన వాళ్ళందరూ కూడా ఒక్కళ్ళ మినహా మిగతా వాళ్ళందరూ కూడా నలభై ఏళ్ల పైబడినటువంటి వ్యక్తులు కావటం మూలాన వాళ్ళని అసలు కారణాలు ఏంటి అనే దాని మీద వీళ్ళ మృతికి సంబంధించిన అంశాలు ఏ ఎందుకు వీళ్ళు ఇలా మృతి చెందారు అనేటువంటి విషయం మీద అయితే వాళ్ళైతే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడతా ఉంది.
Right
ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం అక్కడ అన్ని రకాలుగా కూడా ప్రజలకైతే మాత్రం టెస్టులు చేస్తున్నారు. ముఖ్యంగా కూడా ఎవరికైనా జ్వరం కానీ ఏమన్నా ఉంటే మాత్రం వెంటనే కూడా ఇంటెన్సివ్గా కూడా వాళ్ళని తీసుకుంటున్న పరిస్థితి అయితే కనపడింది. ఇంటెన్సివ్గా తీసుకొని వాళ్ళకి సంబంధించి వాళ్ళనైతే మాత్రం జీజీహెచ్కి తరలించి ఐసీయూలో ఉంచి అలా వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రజెంట్ అయితే మాత్రం బ్లడ్ శాంపిల్స్ తీశారు. బ్లడ్ శాంపిల్స్ తీసినటువంటి ఈ పరిస్థితుల్లో మాత్రం ఒక ముగ్గురికి బాడీలో మాత్రం ఈ ఏదైతే ఈ ఈ మీడియా వైరల్ అనేది వచ్చిందో ఇదే అయి ఉంటుంది, బ్యాక్టీరియా వచ్చి ఉంటుంది అని భావించారు. కాకపోతే మాత్రం ఇవాళ సత్యకుమార్ యాదవ్ ఈ వైద్యశాఖ మంత్రి వచ్చే ఆ ఏదైతే బ్యాక్టీరియా అన్నారో ఆ బ్యాక్టీరియా కా మరణానికి కారణం కాదు అని చెప్పడంతో మాత్రం మరోసారి ఈ పూర్తి స్థాయిలో కూడా ఈ బ్లడ్ శాంపిల్స్ని అదేవిధంగా కూడా కలెక్ట్ చేసినటువంటి ఈ ఏవైతే వాటర్ డ్రింకింగ్ వాటర్ ఉందో ఆ డ్రింకింగ్ వాటర్ మొత్తాన్ని కూడా ఎనాలిసిస్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది.
right
అలాగే ఇక్కడ ప్రధానంగా కూడా కల్చర్ టెస్ట్ ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ప్రజెంట్ జ్వరంతో ఉన్నటువంటి ఫీవర్తో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ సేకరించడమే కాకుండా వాళ్ళ కల్చర్ టెస్ట్ కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించి పూణేకి ల్యాబ్కి పంపించారు. ఈ పూణేకి ల్యాబ్కి పంపించినటువంటి నేపథ్యంలో అవి డెబ్బై రెండు గంటల పాటు వాటిని టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడికి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో రేపు కానీ ఎల్లుండి కానీ మొత్తానికి ఈ రెండు రోజుల్లో మాత్రం వీళ్ళు పంపించినటువంటి బ్లడ్ శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్లడ్ శాంపిల్స్ అన్నీ కూడా రిపోర్ట్స్ వస్తాయి.
okay
అలాగే వాటర్కి సంబంధించి వాటర్ని కూడా ఇక్కడ సేకరించి అదేవిధంగా కూడా ఈ బ్యాక్టీరియా అయితే మాత్రం అది మట్టిలో అదేవిధంగా బురదలో కూడా ఉంటున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మట్టిని కూడా తీసుకొని సాయిల్ టెస్ట్ కూడా పంపించారు.
right Ravikrishna.
అలాగే వాటర్ ఏదైతే ఉందో వాటర్ను కూడా పంపించినటువంటి పరిస్థితి. దీంతో ఒక్కసారిగా కూడా అంటే ఒక మెడికల్ ఎమర్జెన్సీ స్థాయిలో ఇక్కడైతే మాత్రం ప్రజెంట్ అయితే పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎక్కడికక్కడ శానిటేషన్ చేస్తానే ఉన్నారు. అలాగే ఈ ప్రతి చోట కూడా వాళ్ళు హెల్త్ చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం అయితే మాత్రం ఈ మరణాలకి కారణాలు ఏంటి అనే దాని మీద మెడికల్గా ఒక సైంటిఫికల్ రీసెర్చ్గా కూడా దీన్ని అనాలిసిస్ అనలైజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
Okay right Ravikrishna, thank you for the report.